ఇప్పటిదాకా శ్రద్ధ, శ్రేయస్సు అనే విషయములను వివరించిన హేమలేఖ తన భర్త అయిన హేమచూడితో మోక్షస్థితిని పొందడానికి అధిరోహించవలసిన ఆరవ మెట్టైన శ్రవణం అనే దానిని అధిరోహింపజేయడానికి ఓంకారము ఎవరిది, ఓంకార రూపిణి అంటే ఎవరు, జాగ్రత్త స్వప్న సుషుప్తి అనే అవస్థలలో చిచ్చక్తి ఉన్నప్పటికీ చిచ్చక్తి ఏ అవస్థలలో లేదు అనే విషయములను మరింత విశదముగా వివరించడానికి సంసిద్ధమైనది.
ఓ రాజా, ప్రహ్లాదుడు అనన్యభక్తుడు. విష్ణువు తప్ప అన్యమును భావించడు. అటువంటి ప్రహ్లాదుని తన తండ్రి అయిన హిరణ్యకశ్యపుడు ఎన్ని విధాలుగా బాధపెట్టినప్పటికీ ప్రకృతి కూడా తన నియతిని ఉపసంహరించుకుని క్షేమాన్ని ప్రహ్లాదునికి ప్రసాదించింది. అంటే శాశ్వత సుఖాన్ని కలిగించింది. భగవంతునికి భౌతిక రూపం కానీ స్థూల దేహం కానీ లేదు. అంతటా వ్యాపించాడు అంటే విష్ణువు, శుభస్వరూపుడు శివుడు. పై వివరణను బట్టి శాశ్వత సుఖం పొందాలంటే అనన్య భక్తితో సతర్కముతో శరణు వేడటమే అని మరొక్కసారి దృఢంగా చెప్పవచ్చును సుమా. భక్తులు శాస్త్రసమ్మతమైన ఏ రూపములో భగవంతుని ఆరాధిస్తే ఆ దివ్యమంగళ రూపములో వారిని అనుగ్రహిస్తాడని గ్రహించాలి. సరే, ఆ విషయాన్ని అటుంచితే అసలు ఓంకారం ఎవరిది అంటే ఓంకారము చిచ్చక్తిదే. ఆ చిచ్చక్తియే ఓంకార రూపిణి, ఆమెయే త్రిపుర. బయటకు కనిపించే అపరిమితమైన శక్తి యొక్క రూపాలు సూర్యుడు, చంద్రుడు, అగ్ని. పై మూడింటిని మనలో చూపిస్తే అదే శ్రీచక్రం, లేదా త్రైపురము, లేదా త్రిపురము. ఈ శ్రీచక్రంలో ఉన్న తల్లే శ్రీమాత త్రిపుర. ఈ శ్రీచక్రంలో మొత్తం 9 ఆవరణలు ఉన్నాయి. 3 ఆవరణలు కలిసి ఒక పురము. అలా 3 పురములకు 9 ఆవరణలు. మొదటి 3 ఆవరణలను అగ్నిమండలమని, రెండవ 3 ఆవరణలను సూర్యమండలమని, మూడవ 3 ఆవరణలను చంద్రమండలమని, పై ఆవరణలన్నింటినీ అధిష్ఠించి ఉన్న తల్లియే ఓంకార రూపిణి అయిన త్రిపుర. ఈమెయే త్రిపుర, త్రివిక్రమ, త్రయంబక అనే 3 రూపాలలో ప్రపంచమంతా ఆవరించి ఉన్న శక్తి. ఓ రాజా, ఈ ప్రపంచాన్ని కనుక మనం గమనిస్తే సృష్టి స్థితి లయములకు అధిపతులు ముగ్గురు. వారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారి శక్తులు సరస్వతి, లక్ష్మి, దుర్గ. వీరు కూడా ముగ్గురే. వారి గుణాలు సత్వరజ తమో గుణములు. ఇవి కూడా మూడే. పై గుణాలతో నడుపుతున్న ప్రపంచము భూలోకము, భువర్లోకము, సువర్లోకము. అంటే లోకములు కూడా మూడే. అదే విధముగా కాలములు మూడు: భూత, భవిష్యత్, వర్తమాన కాలములు. మరింత ముందుకు వెళ్ళి ఆలోచిస్తే ఓంకార లక్షణములు కూడా మూడే. ఓంకారమునందు ధ్వనులు అకారము, ఉకారము, మకారము. మనలోని నాడులు మూడు: ఇడ, పింగళ, సుషుమ్న. పరమేశ్వరుడి శక్తులు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇవి కూడా మూడే. పరమేశ్వరుని ఆరాధించే విధానాలు కూడా మూడే. అవే గార్హపత్యాగ్ని, ఆహనీయాగ్ని, దక్షిణాగ్ని. మానవునికి గల శరీరములు వాటి అవస్థలు కూడా మూడే రాజా. స్థూల, సూక్ష్మ, కారణ శరీరములు, జాగ్రత్త, స్వప్న, సుషుప్తావస్థలు. పై అన్నింటిలో మూడు మూడుగా కనపడుతున్నా ప్రపంచమంతా ఆవరించియున్న అపరిమిత శక్తి మాత్రం ఒకటే, అదే త్రిపుర. ఆ ఓంకార రూపిణియే మూడు అవస్థలలో ఉన్నదని గ్రహించాలి. ఓ రాజా, చితిరేవ మహాత్తా సామ్రాజ్ఞి పరమేశ్వరి అనే వాక్యమునందు చితి అంటే చైతన్యం. చైతన్యం యొక్క శక్తి సూర్యుని ప్రకాశించేటట్లు చేస్తూ జగత్తునంతా ప్రకాశింపచేస్తున్నది. ఈ చైతన్యమే ఈశ్వరుడి శక్తి, అదే ఆత్మశక్తి. అనగా జ్యోతి వెలుగు కలిసి ఉన్నట్లే సత్తు అయిన శివుడు, చితి అయిన చైతన్యం కూడా కలిసి ఉండటం వలన ఆ చిచ్చక్తినే శివుడుగాను, విష్ణువుగాను, సామ్రాజ్ఞి అయిన త్రిపురగాను మహాసత్తైన ప్రకట రూపములో ఉందని, దీనివల్లనే అభిన్నమైన జగత్తు భిన్నంగా కనపడుతూ ఉంది అని గ్రహించాలి రాజా. ఉదాహరణకు నీలో చిచ్చక్తి స్వరూపమైన విష్ణువును చూస్తే విశ్వమంతటా విష్ణువునే దర్శించగలవు. అదేవిధంగా పరమేశ్వరుని కానీ శక్తిని కానీ నీలో దర్శించగలిగితే ప్రపంచమంతటా పరమేశ్వరుని లేదా శక్తి స్వరూపాన్ని చూడగలవు. మానవుడికి గల కారణ శరీరము మరియు సూక్ష్మ శరీరము రెండైనప్పటికీ రెండింటి యందు ఉన్న శక్తి మాత్రము చిచ్చక్తి. అది ఒకటే, అది ఏ త్రిపుర.
రాజా, జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలలో కూడా ఉన్నది చిచ్చక్తియే అని చెప్పాను, గుర్తుందా? ఈ మూడింటిలోనూ శక్తి ఉన్నదని ఎప్పుడు తెలియబడుతుంది అంటే జాగ్రత్తావస్థ. ఇందులో మనం మేల్కొని ఉన్నప్పుడు తింటున్నాం, తిరుగుతున్నాం, మనల్ని మనం చూసుకుంటున్నాం, ప్రపంచాన్ని చూస్తున్నాం. పనులన్నింటినీ చేయడానికి మనలో ఏదో ఒక శక్తి ఉండాలి కదా. ఆ శక్తి వల్లే మనము అన్ని పనులు చేస్తున్నాం. కానీ మనము పై పనులు చేసేటప్పుడు మన చేత ఆ చిచ్చక్తియే పనులన్నీ చేయిస్తుంది అని మాత్రం గ్రహించలేము. ఎందుకంటే ఆ చిచ్చక్తిపై ప్రపంచం అనే చిత్రం అలుముకొని ఉన్నది. ఇక స్వప్నావస్థ గురించి చెబుతాను. రాజా, అందరూ నిద్రలో రకరకాల కలలు కంటారు. ఆ కలలలో కనబడేవి అన్నీ ప్రతి ఒక్కరూ బాహ్య ప్రపంచములో సంచరించినప్పుడు అనుభవించిన వాసనలే. అంటే మేల్కొన్నప్పుడు ఇంద్రియాలు బయటి ప్రపంచములో తిరిగి అనుభవాలను తెచ్చుకుంటాయి. అవే నిద్రపోయే సమయంలో ఆ ఇంద్రియములే ఆ అనుభవాలను నీ లోపల గల మనస్సులోనికి తీసుకువెళ్ళి తాను విన్నవి, చూచినవి మొదలగు వాటిని దృశ్యాలుగా వ్యక్తపరుచుకుంటాయి. అనగా దృశ్యములుగా స్వప్నములో చూసుకోవడానికి కూడా శక్తి పనిచేస్తుంది అని అర్థమవుతుంది. ఆ శక్తి కూడా చిచ్చక్తియే. స్వప్నావస్థలో కూడా ఈ చిచ్చక్తిని ప్రపంచం కప్పివేయడం వలన గాఢ నిద్రలోనికి జారుకుంటున్నాము. ఇక మూడవదైన సుషుప్తావస్థ. ఎప్పుడైతే పై చెప్పబడిన స్వప్నావస్థలో నుంచి మానవుడు గాఢ నిద్రలోనికి జారుకుంటాడో ఆ సమయమున ఈ చిచ్చక్తిని గుర్తించలేకపోతున్నాడు. అంటే సుషుప్తావస్థలో చిచ్చక్తిని గుర్తించలేకపోతున్నామని అర్థమైనదని అనుకుంటా. రాజా, ఇప్పటిదాకా మూడు అవస్థల గురించి తెలిపాను కదా. ఇప్పుడు ఇందులోని చైతన్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏకాగ్రత కలిగి శ్రవణం చేయండి. అసలు ఈ మూడు అవస్థలకు అతీతంగా సర్వకాల సర్వావస్థలలో పరాత్పరి అయిన తల్లి ఉంది అనే భావనతో ఆమెను గుర్తు పెట్టుకున్నట్లయితే ఆ తల్లిని ఉపాసించినట్లే. అయితే ఆ చిచ్చక్తి స్వరూపమైన ఆ తల్లి మెలకువగా ఉన్నప్పుడు విశ్వరూపగా నిద్రలో ఉన్నప్పుడు స్వపంతి తైజసాత్మికగా, గాఢ నిద్రలో ఉన్నప్పుడు సుప్త ప్రాజ్ఞాత్మికగా పిలువబడుతుంది అని గుర్తించాలి. పై చిచ్చక్తి స్వరూపమే ఈ మూడు అవస్థలకు ఆవలి ఉన్నది. నాలుగవ అవస్థ ఎందు కూడా ఆ తల్లే ఉన్నది. దాని పేరే సమాధి. ఇది యోగులకు మాత్రమే కనబడుతుంది. జాగ్రత్త స్వప్న సుషుప్తల లోని శక్తి ప్రపంచముచే కప్పబడితే సమాధి అవస్థలో కేవలం చిచ్చక్తి మాత్రమే ఉంటుంది. ఈ చిచ్చక్తికి మెలకువ స్వప్న అవస్థలలో విక్షేపం కలుగుతుంది. అనగా మాయ వలన ఒకటి తెలుసుకోవడానికి బదులు మరొకటి తెలియబడుతుంది. అంటే గాఢ నిద్రలో ఏమీ తెలియదు, దాన్నే ఆవరణం అంటారు. ఇక్కడ విక్షేపం, ఆవరణ మాయకు సంబంధించినవే. మూడు అవస్థలకు ఉన్న శక్తి చిచ్చక్తి. కానీ చిచ్చక్తికి ఏ అవస్థ లేదని గ్రహించు సుమా. అటువంటి ఏ అవస్థ లేని శక్తియే సర్వావస్థ వివర్జిత. ఆమెయే త్రిపుర. అదే జగన్మాత అయిన అమ్మ రూపము. ఈ రూపము ప్రపంచం తయారు కాక పూర్వము, ప్రస్తుత ప్రపంచములోను, ప్రపంచము వెళ్ళిపోయాక అనగా సృష్టి స్థితి లయములలో కూడా వ్యాపించి ఉన్నది. ఇది స్త్రీ కాదు, పురుషుడు కాదు, విశ్వవ్యాపకమైన శక్తి, అదే చిచ్చక్తి. కాబట్టి ప్రతి ఒక్కరూ మూడు అవస్థలలో ఉన్న వాడిని పట్టుకుంటూ నాలుగవ అవస్థ అయిన సమాధి స్థితి యందు అతీతుడైన పరమాత్మ లేదా పరదేవత అయిన భగవంతుణ్ణి అపారమైన శ్రద్ధ కలిగి నిష్కామమైన నిష్కపటమైన భక్తితో ఆ త్రిపురాంబికను శరణు వేడితే పరిపూర్ణమైన అనుగ్రహము కలిగి త్వరగా ముక్తిని పొందగలరు.
ముక్తికి అవసరమయ్యే విషయమును అంతటిని గురువు దగ్గరికి వెళ్ళి ఆయన నేర్పిన విద్యనంతా నేర్చుకుని త్రిపుర రహస్యమును అంతా గ్రహించి కొన్నాళ్ళు ఏకాంతంలోనికి వెళ్ళి తీవ్రతరమైన ఉపాసన చేసి తిరిగి హేమలేఖ వద్దకు వచ్చిన హేమచూడు హేమలేఖ ద్వారా తెలుసుకున్న పై విషయములను శ్రద్ధతో ఏకాగ్ర చిత్తముతో శ్రవణము చేస్తూ ఉండగా అతని చుట్టూ ఆవరించి ఉన్న తేజస్సును గమనించిన హేమలేఖ ఎంతో సంతోషించింది. నీ లోపల ఉన్న చిచ్చక్తినే చిద్రూపిణి అనే భావనతో శాస్త్రంలో చెప్పిన రూపాన్నే ఊహించి ఆ శక్తియే స్థూల సూక్ష్మ కారణ శరీరములలోనూ జాగ్ర స్వప్న సుషుప్త అవస్థలలోనూ ఉంది, ఆ శక్తి ఒకటే అని తెలుసుకుంటూ ఆ ప్రకాశిస్తున్న చైతన్యమే త్రిపుర అని గ్రహించు. అప్పుడే నేను అని అనుకుంటున్న నీవు కూడా ఆ చైతన్య స్వరూపమే అని తెలుసుకుంటావు. అహం బ్రహ్మాస్మి, దీనినే పరా ఉపాసన అని అంటారు అంటూ హేమలేఖోపాఖ్యానము అనే కథ ద్వారా శ్రీ దత్తాత్రేయ స్వామివారు పరశురామునికి కొంతవరకు జ్ఞానబోధ చేశారు.